భక్తురాలి భక్తికి మెచ్చి పరమేశ్వరుడే ద్వాదశ జ్యోతిర్లింగంగా కొలువు తీరిన మహిమాన్విత ఆలయం ఘుష్మేశ్వరం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఈ ఆలయం చివరిది. ఇక్కడున్న ఘుష్మేశ్వరుడు సంతానాన్ని ప్రసాదించి చల్లగా కాపాడుతాడు. ఒకానొకప్పుడు దేవగిరి అనే పట్టణంలో సుధర్ముడు అనే గొప్ప శివభక్తుడుండేవాడు. కష్టమైనా నష్టమైనా ఈశ్వరానుగ్రహంగానే చూసేవాడు. ఆయన భార్య పేరు సుదేహ. భర్తకు తగిన ఇల్లాలు. వారికి సంతానం కలుగలేదు. ఒకరోజు సుదేహ భర్త దగ్గరకు వెళ్ళి, మనకు సంతానం లేదు, అమ్మా అని పిలిచే పిలుపుకు దూరమయ్యాను. ఇది నాకు చాలా బాధను కలిగిస్తోంది. మనకు బిడ్డలు లేని ఈ లోటు ఎలా పూడుతుంది అని అడిగింది. అప్పుడు సుధర్ముడు మాట్లాడుతూ, ఎందుకు బాధపడుతున్నావు సుదేహ? ఎవరు ఎవరికి బిడ్డలు, ఎవరు ఎవరికి తల్లిదండ్రులు, ఎవరి స్వార్థం వాళ్ళది. ఈ లోకం కృతజ్ఞమైనది. అటువంటి బంధాల కోసం ఎందుకు ఈ తాపత్రయం? నువ్వు నీ సంబంధాన్ని ఈశ్వరుడి మీద పెట్టు, మనిద్దరం తరిస్తాము. ఏమో మనకు ప్రతిబంధకాలు లేకుండా తొందరగా శివుణ్ణి చేరడానికి పిల్లల్ని ఇవ్వలేదేమో. ఏమో ఏది మనకివ్వడానికి సంతానం లేకుండా చేశాడో. ఈశ్వరుడి యందు మనసు పెట్టు, తరిస్తామన్నాడు. సుదేహ సరే అని చెప్పి తనకు తాను సర్ది చెప్పుకుంది. కానీ లోకమంటూ ఒకటుంటుంది కదా, అది ఊరుకోదు. అలా ఒకసారి సుదేహ ఏదో పేరంటానికి వెళ్ళింది. అక్కడ స్త్రీల మధ్య వాదులాట వచ్చింది. అప్పుడు సుదేహ ఏదో తనకు తెలిసిన మంచి మాట చెప్పింది. అలా అనేటప్పటికీ ఒక ఆవిడ అక్కడ కోపంతో, చెప్పడానికి నువ్వెవరు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకు డబ్బులున్నాయేమో కానీ మీ తరువాత తినడానికి ఎవరూ లేరు. మాకు మా తరువాత మా పిల్లలున్నారు. మా ఐశ్వర్యం నీకెక్కడొస్తుంది? నీకు పిల్లలు పుట్టరు అని అనగానే సుదేహ ఎంతో బాధపడిపోయింది. ఆవిడ బాధతో జరిగినదంతా భర్తకు చెప్పింది. నాకు పిల్లలు పుట్టరా అని అడిగింది. నీ మనస్సు ఈశ్వరుడి వైపు ఉంచు అని ఎంత చెప్పినా మళ్ళీ మళ్ళీ బిడ్డలు కలగరా అంటూ ఎందుకు అటువైపు వెళ్తావు సుదేహ? నీకు బిడ్డలు కలుగుతారో కలగరో మనిద్దరిలో దోషం ఎవరిదో ఈశ్వరుణ్ణే అడుగుదాం అని రెండు పూలదండలు తెచ్చి శివుడి పాదాల దగ్గర పెట్టారు. ఈశ్వర, మాకు సంతాన ప్రాప్తి ఉంటే ఆవిడ ఈ దండ పట్టుకుంటుంది, ఒకవేళ మాకు ఆ కటాక్షం లేకపోతే ఆ దండ ముట్టుకుంటుంది అని సుదేహాని ఒక దండను ముట్టుకోమన్నాడు. ఆవిడ పిల్లలు పుట్టరు అని చెప్పిన దండను ముట్టుకుంది. అప్పుడు సుధర్మ, మనిద్దరికీ సంతానం కలగదు, ఇక ఈ ప్రశ్న వేయకు అన్నాడు. అప్పుడు సుదేహ, అలా కుదరదు, నాకు సంతానం లేకపోయినా పర్వాలేదు, మీరు ఇంకొక పెళ్లి చేసుకోండి, అప్పుడు పుట్టిన సంతానం నన్ను అమ్మ అని పిలుస్తారు కదా, నాకు అది చాలు అంది. అప్పుడు ఆయన అన్నాడు, ఇది చెప్పినంత తేలిక కాదు, ఒకనాడు ఇది పెను భూతమై కూర్చుంటుంది, నాకు సంతానం అక్కర్లేదు, ఇప్పుడు ఇలా అంటావు, తర్వాత వచ్చే గొడవలకు మనశ్శాంతి పోతుంది, శాంతి లేని చోట ఈశ్వరోపాసన ఉండదు, కాబట్టి నేను పెళ్లి చేసుకోను అన్నాడు. లేదు, నువ్వు పెళ్లి చేసుకుని తీరవలసిందే అని సుదేహ హఠం చేసింది.
ఆవిడ మాట కాదనలేక సుదేహ చెల్లెలు ఘూష్మని వివాహం చేసుకున్నాడు. ఘూష్మ అక్కకి ఎంతో మర్యాద ఇచ్చేది. ఆవిడ ప్రతిరోజు నూట ఒక్క పార్థివలింగాలకు అర్చన చేసేది. పూజ అయ్యాక నూట ఒక్క శివలింగాలను తీసి ఒక సరోవరంలో కలుపుతుండేది. అలా మూడు సంవత్సరాలు నూటొక్క శివలింగాలకు అర్చన చేసింది. ఆవిడ చేసిన పూజల వలన మూడు సంవత్సరాల తరువాత ఆవిడ గర్భాన్ని ధరించి పండంటి మగపిల్లాన్ని ప్రసవించింది. ఇంట్లో కోలాహలం నెలకొంది. ఆ పిల్లవాడు సుదేహాని కూడా అమ్మ అని పిలిచేవాడు. ఘూష్మ ఆపకుండా రోజు నూటొక్క శివలింగాల పూజ కొనసాగిస్తూనే ఉంది. కొన్ని సంవత్సరాలు అలా గడిచిపోయాయి. పిల్లవాడికి యుక్త వయసు వచ్చింది. ఆ పిల్లవాడికి మంచి సంబంధం కుదిరింది. మంచి కోడలు ఇంటికి వచ్చింది. ఇక్కడే సుదేహ మనస్సు మారిపోయింది. చెల్లెలు భర్త అయితే సుదేహకు ఎంతో ప్రాముఖ్యత ఇచ్చారు. కానీ వియ్యాలవారు ఎక్కువగా ఘూష్మకే పెద్దపీట వేశారు. పిల్లవాడి తల్లి కనుక ఘూష్మకు ఎంతో గౌరవం ఇచ్చేవారు. ఇది చూసి కక్ష పెంచుకుంది సుదేహ. ఎంతైనా నేను కన్న తల్లిని కాదు, ఘూష్మకున్న గౌరవం నాకు లేదు అని కక్ష పెంచుకుంది. అలా ఆవిడ అసూయ రోజురోజుకి పెరిగింది. నా చెల్లి ఘూష్మకి ఇంత గొప్పగా గౌరవం కలగడానికి కారణం పిల్లవాడు ఉండడమే. ఆ కొడుకే లేకపోతే ఘూష్మ ఇంత ఆనందంగా ఉండదు అని ఒక రాత్రివేళ భార్యతో కలిసి నిద్రపోతున్నటువంటి పిల్లవాడి గదిలోకి వెళ్ళి ఆ పిల్లవాడిని కత్తితో పొడిచి చంపి ముక్కలుగా కోసేసి మూటకట్టి తీసుకెళ్లి రోజూ ఘూష్మ శివార్చన చేసి శివలింగాలను నీటిలో కలిపే నీళ్లల్లో శరీరం ముక్కలు పారేసింది. తెల్లవారింది. కోడలు లేచి చూసింది. తన ఒంటి మీద మంచం మీద రక్తం చూసి ఏడుస్తోంది. సుదేహ లోపలికెళ్ళి చూసి అయ్యో కొడుకు పోయాడే అని ఏడుపు మొదలెట్టింది. ఘూష్మ ఏడవదేంటి అని చూసింది. ఘూష్మ అంది, ఎవడా బిడ్డను ఇచ్చాడో వాడే ఆ బిడ్డకు రక్షకుడు. వాణ్ణి కోసినా కాల్చినా ఆయన రక్షిస్తాడు. వాడు బ్రతికి తీరుతాడు. ఆ పరమేశ్వరుడు రక్షిస్తుండగా నేను పూజ ఎందుకు మానాలి అని నూటొక్క శివలింగాలను పూజ చేసి ఆ పార్థివ శివలింగాలను నూతిలో వేద్దామని వెళ్ళింది. అక్కడ కొడుకు శరీర భాగాలు నీటి మీద తేలుతూ కనిపించాయి. ఒకవేళ ఒక చెట్టుకు నీళ్లు పోస్తే ఒక మొగ్గ వస్తుంది. ఆ చెట్టు దాన్ని పువ్వును చేస్తుంది. ఆ చెట్టే మరునాడు ఉదయం తన పాదాల దగ్గర ఆ పువ్వును విడిచిపెట్టేసి తన పాదాల దగ్గరే పడేలా చేస్తుంది. నా శంకరుడు నా ఇంట పువ్వు పూయించి తన పాదాల దగ్గరకే తీసుకుని ఉంటే నేను దాన్ని అడగను. ఈశ్వరుడు తీసుకువెళ్లాలని సంకల్పం చేస్తే నాకు అది ఆమోదయోగ్యమే అని అనుకుని తిరిగి వెళ్ళిపోతోంది. ఇది శివుడు తట్టుకోలేకపోయాడు. వెంటనే ఆ పిల్లవాడు అమ్మా అంటూ వచ్చి నమస్కరించాడు. ఆవిడ అడగకుండానే, అమ్మా నన్ను పెద్దమ్మ చంపేసిందమ్మా, కత్తిపెట్టి పొడిచింది, నా శరీరాన్ని కోసి తెచ్చి ఇందులో పారేసింది, పెద్దమ్మ చంపింది, శివుడు బ్రతికించాడమ్మా నీ పూజకి అన్నాడు.
తప్పు నాయనా, పెద్దమ్మని అలా అనకూడదు. ముక్కంటి రక్షణ ఉన్నంతకాలం ఎవ్వరూ ఏమీ చేయలేరు అని ఏ కోపం మనస్సులో లేకుండా పిల్లవాడిని తీసుకొని వెళ్ళిపోతుంది. విచిత్రం ఏంటంటే ఇది కూడా శివుడు తట్టుకోలేకపోయాడు. నేనిచ్చిన కొడుకును కోసి ముక్కలు చేస్తే ఏమందేంటి ఈ ఘూష్మ అని మూడు కన్నులతో త్రిశూలం పట్టుకుని పరిగెడుతున్నాడు. అలా పరిగెడుతుంటే కంకణాల యొక్క ధ్వని వినబడుతోంది. వంటికి రాసుకున్న బూడిద రాలిపోతోంది. అలా పరుగు పరుగున వచ్చి ఘూష్మ, ఈ త్రిశూలంతో మీ అక్కను పొడి చేస్తాను అని కోపంగా అన్నాడు. ఎందుకు స్వామి అని ఘూష్మ అడిగింది. అలా అడగ్గానే ఈశ్వరుడు తెల్లబోయాడు. ఎందుకంటావేంటి, నీ కొడుకును చంపింది అన్నాడు. కాబట్టే నువ్వు ఎంత ఉదారుడువో లోకానికి తెలిసింది. చంపి ముక్కలు కోసిన వాణ్ణి బ్రతికించింది నువ్వు. చంపిందెవరో తెలిస్తే ఎంత, తెలియకపోతే ఎంత, బ్రతికించిందెవరు అనేది లోకానికి తెలియాలి. నిన్ను నమ్మిన వాడికి నాశనం లేదని లోకానికి తెలిస్తే చాలు. ఈశ్వర, నీ పాదాల యందు నాకు భక్తి కలిగించు. మా అక్క వల్ల కదా నాకు కొడుకు కలిగాడు. మా అక్క వల్ల కదా నీ కటాక్షం నాకు కలిగింది. ఈ ఔదార్యాన్ని ఇలా అనుగ్రహించు అంది. అంతేనా అన్నాడు శివుడు. అంతే స్వామి అంది. సరే, కనపడ్డాను కదా, ఏదైనా కోరిక కోరుకో అన్నాడు. అయితే ఒక్కటడుగుతాను స్వామి, ఏ నూతిలో అయితే పడిపోయిన పిల్లాన్ని రక్షించావో, ఏ నూతిలో అయితే నూటొక్క లింగాలు తెచ్చి కలుపుతున్నానో ఆ నూతిలోనే నువ్వు జ్యోతిర్లింగంగా వెలువు అంది. తప్పకుండా నీ కోరిక మేరకు ఆ నూతిలో జ్యోతిర్లింగంగా ఉంటాను అని ఘూష్మేశ్వరుడిగా నీ పేరుతో వెలుస్తాను. నా ఔదార్యం నీ వల్ల భక్తులకు గుర్తు రావాలి అని ఘూష్మేశ్వరుడై ఆ పరమేశ్వరుడు అక్కడ వెలిశాడు. నూటొక్క తరాలు చెప్పుకోదగ్గ మహాత్ములైనటువంటి కుమారులు నీ వంశంలో జన్మిస్తుంటారు. అలాగే మీ అక్క దుర్బుద్ధి తీసి సద్బుద్ధినిస్తున్నాను. ఇవాల్టి నుండి మీ అక్క నాకు భక్తురాలైపోతుంది అన్నాడు. ఘూష్మ ఇవన్నీ అడగలేదు. ఆమె భక్తికి మెచ్చి ఇన్ని వరాలు ఇచ్చేశాడు ఆ బోలాశంకరుడు. ఈశ్వరుణ్ణి నమ్మి కొలిస్తే లోటుండదు. హరహర మహాదేవ.